Pamarru లో కనిపించిన ఒక మనసుని హత్తుకునే దృశ్యమిది. బస్టాండ్ దగ్గర సైకిల్ మీద జామకాయలు అమ్ముకునే వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ గారు MLA Varla Kumar Raja గారు కనిపించగానే ఎంతో ఆప్యాయంగా పలకరించి పళ్ళు చేతిలో పెట్టేవారు. ఇలా ఎలా, ఎన్నిసార్లు ఇస్తావయ్యా అని కుమార్ రాజాగారు అడిగితే, మీ మీద అభిమానంతో ఎన్నిసార్లు అయినా ఇస్తాను సారన్నారు రాజేంద్రగారు. అయితే నిత్యం జామకాయలతో కనిపించే రాజేంద్రగారు ఆ రోజు మాత్రం చేతిలో జామకాయలకు బదులు తన కొడుకు పెళ్లిపత్రికతో ప్రేమగా వచ్చారు. ఆ పిలుపులోని ఆత్మీయతను చూసి మురిసిపోయిన కుమార్ రాజాగారు అక్కడికక్కడే పెళ్లి కానుకగా ఆర్థిక సాయం అందించి మీ ఇంటి మనిషిలా తప్పకుండా వస్తానని మాట ఇచ్చారు. అది కేవలం మాట మాత్రమే కాదు, ఆ సామాన్యుడిపై ఉన్న గొప్ప అభిమానం. ఆ అభిమానంతోనే Pamarru నుండి నూజివీడులోని పోలసానపల్లికి పయనమయ్యారు. ఒక అన్నలా వెళ్లి రాజేంద్రగారి కుమారుడి వివాహ వేడుకలో నూతన వధూవరులని నిండు మనసుతో ఆశీర్వదించారు మన Varla Kumar Raja గారు. అధికారమంటే ఆజ్ఞాపించడం కాదు, సామాన్యుడి గుండెల్లో స్థానం సంపాదించడమని నిరూపించారు. ఇది Pamarru గుండె చప్పుడు.